నాటి యేసన్న ఈ చెట్ల దగ్గరే ఆయన జీవనాన్ని కొనసాగించి ఆ పై ఎత్తున మందిరం ఉంది రేపల్లె లేమల్లెలో, ఇక్కడెక్కడ తిరిగాడు ఆయన. ఈ చింత చెట్ల మధ్యలో తిరుగుతూ చింత చిగురు కోసుకుని కడుపుకు ఆకలేస్తే తినడానికి ఆహారం లేక ప్రతిరోజు అదే చింత చిగురు తిని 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 తన నాలుక కొట్టుకొని పోయి మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి, కడుపంతా పోతొచ్చేసి ఆకలి దప్పుగలతో అల్లాడాడు. కానీ ఆయన కార్చిన కన్నీరు, ఆయనకు చేసిన ఆయన చేసిన ప్రార్థనా ఫలం, ఆయన తీసుకున్న తీర్మానం, ఆయన ఒక్కడితో వెళ్ళలేదు, వేల మందిని ఈరోజు అక్కడికి తీసుకొచ్చి అంగలార్చేటట్టు చేశాడు నా దేవుడు. హల్లెలూయా. గారు ఆ వయసులో ఉండి కూడా ఆయన స్టేజ్ ఎక్కగానే మైక్ తీసుకొని ఒక్క మాట అనేవాడు అంతే, ప్రైజ్ లార్డ్ అనేవాడు అంతే. ఎక్కడో వినబడుతున్న తన కేకకి ఉన్న జనమందరూ ఎక్కడో అక్కడ సైలెంట్ అయిపోయారు. అయితే అక్కడికి వెళ్ళగానే ఆయన ఎందుకు గుర్తుకొస్తాడంటే, వెలిగించబడిన ఒక్క దీపం వేల లక్షల కోట్ల దీపాలుగా మార్చబడింది. ఈ అక్షరాల భక్తుడు తన హృదయం అనే పలక మీద రాసుకొని ప్రతిరోజు తను వెలిగినటువంటి ఆ వెలుగుని, తను పొందినటువంటి ఆ తేజస్సుని అనేకులకు ప్రకటించి, అనేకులను వెలిగించి, ఆఖరికి ఇప్పటికీ ఆయన వెలుగుతూనే ఉన్నాడు. వాస్తవం అయితే ఆయన భూమి మీద లేడు, కానీ ఆయన వెలుగుతూనే ఉన్నాడు. అందుకే ఆయన పాడుకున్నాడు, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.